నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గెత్తం విజయ్ కుమార్. మాది ఉయ్యూరు మండలం గండిగుంట గ్రామం. నేను ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్సిపి పంచాయతీరాజ్ విభాగానికి ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న మా నాయకుడు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అలాగే ప్రీత ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద కొన్ని విషయాలు మీకు చెప్పడానికి, ప్రజలకి కన్వే చేయడానికి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా మాట్లాడితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిగ్గా 5 ఏళ్ల క్రితం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోని ప్రజలు నమ్మి, నవరత్నాల పేరుతోటి ఇప్పుడు చేసినటువంటి మేనిఫెస్టోని ప్రజలు సంపూర్ణంగా నమ్మి ఆయనకి 175 సీట్లకి 151 సీట్లు ఇచ్చినటువంటి ఘన చరిత్ర శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 99% దాన్ని అమలుపరిచేటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన భారతదేశ చరిత్రలో, ఈ 25 రాష్ట్రాల చరిత్రలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రమైనా కానీ మీరు చూస్తూ ఉంటే ఫస్ట్ మేము జగన్మోహన్ రెడ్డి గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ 2 సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం, దేశం, ప్రపంచం విలవిలలాడే పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా రైస్ ఇచ్చి, కూరగాయలు ఇచ్చి, తర్వాత అనేకమైనటువంటి పచారీ సరుకులు ఇచ్చి, లేకపోతే డబ్బులు ఇచ్చి రాష్ట్రంలో ఎటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, తినటానికి ఉండటానికి ఇబ్బంది లేకుండా యావత్ రాష్ట్ర ప్రజలకైనా పోషించినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత ఇంకా 3 ఏళ్ళు మిగిలింది. ఈ 3 ఏళ్ళు తీసుకుంటే రోజు ఒక జీవో, రోజు ఒక పథకం, రోజుకు ఒక బటన్ నొక్కడం, టోటల్గా ఈ 5 సంవత్సరాల్లో మాట ఇచ్చిన విధంగా 191 సార్లు బటన్ నొక్కి దరిదాపుగా 2,72,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోకి వేసేటువంటి చరిత్ర శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి అర్థం చేసుకోండి. నమ్మకం, విశ్వసనీయత, విశ్వసనీయత ప్రాతిపదికగా జగన్ మాట ఇచ్చాడంటే మాట తప్పడు, మాట ఇస్తే మడమ తిప్పనేటువంటి ఒక రాజకీయ నాయకుడిగా జనంలో మన్ననలు పొంది ఈ 5 సంవత్సరాలు కూడా శ్రీరామరాజ్యమే వచ్చింది అన్న చందంగా పాలించినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకటే ప్రజలు గమనించాలి, ఆచరణకు సాధ్యమైనటువంటి హామీలే జగన్మోహన్ ఇస్తా ఉన్నారు. ఆచరణ సాధ్యం కానటువంటి, అమలుపరచడానికి సాధ్యం కానటువంటి కేంద్రం హామీలు ఇచ్చి 2014లో జగన్మోహన్ రెడ్డి, 2014 చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి పవర్లోకి వచ్చి ఆ మేనిఫెస్టో తొంగలో తొక్కి ఏమీ చేయకపోతే వాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్లో 2019లో వాళ్ళని తొంగలో తొక్కి మా జగన్మోహన్ రెడ్డి పవర్ ఇచ్చారు. ఆంధ్ర ప్రజానీకం విఘ్నులు ఒకటి చెప్తా ఉన్నాం, ఆచరణకి అయోగ్యమైనటువంటి హామీలు ఇస్తా ఉన్నాడు. నిన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసుకుంటే చాలా బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో. గత నవరత్నాలను ఇచ్చినటువంటి కంటిన్యూ చేస్తూ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కొన్ని కొన్ని చేసి కొన్ని అప్డేట్ చేసి మీకు ఇచ్చారు మేనిఫెస్టో. చదువుకుంటే ఎస్పెషల్లీ మీకు చూస్తే రెండు రకాలుగా లాస్ట్ 5 సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు. ఒకటి.